నిన్న తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజు మన మూత్రకాల్ మండలం లింగంపల్లి గ్రామంలో రాత్రి పదకొండు గంటల తర్వాత రాత్రి పదకొండు గంటల తర్వాత అదే గ్రామంలో ఇరు వర్గాల మధ్యలో జరిగినటువంటి ఘర్షణలో ఒక వర్గం ఇంకొక వర్గంపై దాడి చేయడం కొంతమందికి ఒక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులకు గాయాలు కావడం జరిగింది ఒక తీవ్రంగా గాయమైనటువంటి మన ఉప్పుల మల్లయ్య అనేటువంటి యాభై ఐదు సంవత్సరాల వ్యక్తిని సూర్యాపేట హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ నుండి మృదయం వచ్చే పార్టీలో అతన్ని హైదరాబాద్ చేయడం చేయడం జరిగింది అక్కడ వనస్తలపురం హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో అతను ఈ యొక్క గాయాలతో చనిపోవడం జరిగింది అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ సూర్యాపేట తీసుకొచ్చి పోస్ట్మార్టం కట్ట చేయడం జరిగింది ఈ యొక్క విషయంలో కేసు ఒక హత్యా కేసు నమ్ముదాయి ఇక్కడ అందులో భాగంగా అందులో పాల్గొన్నటువంటి వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళలో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఇందులో అందులో ముఖ్యంగా మనకు నిందితులు సతీష్ ఉప్పల సతీష్ పొరుగు గంగయ్య వీరబోయిన సతీష్ ఉప్పల గంగయ్య ఉప్పల ఎలమంచి వీరబోయిన లింగయ్య కారింగుల రవీందర్ మరియు దేశపంగు నిలయ్య ఈ ఎనిమిది మంది ఈ యొక్క నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఈ యొక్క కేసు దర్యాప్తు జరుగుతుంది తరువాత తేదీ ప్రాంతరం దీన్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది రిమైండింగ్ ఉన్నారా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ వీళ్ళు ఉన్నట్టుగా తెలిసింది తర్వాత అదేవిధంగా వీళ్ళు వీళ్ళు వాడినటువంటి కట్టెలు వాటికి సంబంధించినటువంటి వస్తువులు కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది వీళ్ళని రిమాండ్లు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం